ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగవాసిష్టము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే శ్రీరామచంద్రుడు శ్రీ వశిష్ఠ మునీశ్వరునితో ఏ విధంగా చెప్తూ ఉన్నాడు అంటే, ఈ యొక్క చైత్యము అంటే విషయాల వైపుకి పరుగెత్తేటువంటి చిదాభాస రూపుడైనటువంటి జీవుడే ఆ మనసుకు మూలమవుతాడు కదా. అక్కడ ఏదైతే చేయవలసినటువంటి విషయాల యొక్క అంశానికి మూలము మాయా సబలితమైనటువంటి చైతన్యమే అయి ఉన్నది. కాబట్టి ఈ చిదాభాస అంశమునకు మూలం కూడా సర్వమూలాలకు కూడా ఏకైక కారణము ఏమిటి అంటే బింబభూతమైనటువంటి బ్రహ్మమే, అంటే ఆ చైతన్యమే అవుతూ ఉంది. అంటే మనసు కానీ వాక్కులకు కానీ మనసుతోనూ సంకల్పించలేము, వాక్కుతోనూ కూడా దానిని గురించి వివరించలేము. అటువంటి దానికి ఏమాత్రము విషయము కాకుండా ఉన్నదే ఆది అంతము లేనిది అయి అనంతమై శుద్ధమై సత్యమై ఉన్నట్టే ఆ బ్రహ్మానికి మూలము మరొకటి ఏదైనా ఉన్నదా అంటే లేనే లేదు. విషయానికి మరి విషయాల పట్ల ఉన్నటువంటి ఏ చైతన్యమే అయితే ఉన్నదో అదే సమస్త కర్మలకు కూడా మూలమై ఉన్నది. ఆ చైతన్యము అహంకారంతో తాదాత్మ్యము పొందినప్పుడు ఈ క్రియారూపమైనటువంటి స్పందన అయి దాని యొక్క ఫలితం కోసమే ప్రవర్తిస్తూ ఉన్నది. కాబట్టి ఓ మునీంద్ర, ఈ జీవ చైతన్యమే సమస్త కర్మలకు కూడా మూలమైనటువంటి ఆది యగు బీజము అని చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే అది ఉండడం వలననే గొప్ప శాఖతో కూడిన ఈ దేహము అనేటువంటి ఈ బూరుగు వృక్షము అనేటువంటిది జనిస్తుంది. అదే లేకపోతే అసలు ఈ శరీరం అనేది ఉత్పన్నమే కాదు. కాబట్టి ఈ జీవ చైతన్యము అహంకారాదులతో కూడుకొని, అంటే మనోబుద్ధి చిత్త అహంకారాదులతో కూడుకొని నేను కర్తయగు చైతన్యమును అనే భావం చేత కూడి ఉన్నప్పుడు ఇక కర్మలకు బీజమే అవుతుంది. అలా కాకపోతే పరమపద రూపమైనటువంటి సత్తే కదా అవుతూ ఉన్నది. అంటే ఈ జీవ చైతన్యమే అహంకారము మొదలైనటువంటి భావనలతో కూడి ఉన్నట్లయితే కర్మలకు బీజత్వాన్నే పొందుతుంది. అలా కాకుండా ఆ అహంకారాదులకు వేరే అయిన అంటే భిన్నమైనటువంటి శుద్ధ చిద్రూప భావన గనక కలిగి ఉన్నదనుకో, అది ఆది అయినటువంటి అన్నింటికీ కూడా మూలమైనటువంటి ఆ పరమపద రూపమే, అంటే ఆ బ్రహ్మమే అవుతూ ఉన్నది. కాబట్టి దేహాదులను గురించినటువంటి అహంభావం యొక్క భావన ఏదైతే ఉన్నదో అదే కర్మలన్నింటికీ కారణమై ఉన్నది. కాబట్టి ఓ మునీశ్వర, నేను చెప్పేటువంటి ఈ కర్మల యొక్క మూలాన్ని గురించి తమరే నాకు ఇదివరకు తెలియజేసి ఉన్నారు. దానిని అనుసరించియే నేను ఇప్పుడు దానిని గురించి తెలియజేశాను అని చెప్పగా అప్పుడు శ్రీ వశిష్ఠ మహర్షి ఈ విధంగా అంటూ ఉన్నారు. అస్య రాఘవ సూక్ష్మస్య కర్మణో వేదనాత్మనః కస్త్వాగః కిమనుష్ఠానం యావద్దేహమితి స్థితం. ఓ రాఘవ, ఎంతవరకైతే ఈ ఉపాధి ఉంటుందో అంతవరకు కూడా ఈ జీవ చైతన్యం యొక్క అహంకారముతోటి అభేద భావన రూపమైనటువంటి సూక్ష్మమైన కర్మము యొక్క త్యాగము అనేటువంటిది ఏమున్నది? అసలు ఇంకక్కడ అనుష్ఠానం కూడా ఏమున్నది? లేదు అని చెబుతూ, సత్యమైనప్పటికీ భ్రమతో కూడి ఉన్నప్పటికీ అసత్యమై ఉన్నప్పటికీ బాహ్యమైన అభ్యంతరమైన ఎలా ఉన్నప్పటికీ ఏ దృశ్యం వైపుకు కూడా ఈ జీవ చైతన్యము వెళుతూ ఉన్నదో దానినే అది శీఘ్రంగా పొందుతూ ఉన్నది, అనుభవిస్తూ ఉన్నది. కాబట్టి దృశ్యము వైపుకు కనుక అది వెళ్ళలేదనుకో, అంటే అది సంసార భ్రమ నుండి విడివడైపోతుంది కదా. ఇంకా ఆ భ్రమ సత్యమా అసత్యమా అనే నీ యొక్క విచారణ చేత అసలు ఏమైనా ప్రయోజనం ఉన్నదా? లేదు కదా. ఈ జీవ చైతన్యమే వాసన, ఇచ్చ, మనస్సు, కర్మము, సంకల్పము మొదలైనటువంటి పేర్లు కలిగి ఉత్పన్నమయ్యేటువంటి భ్రమలతో కూడుకునేది సంసార రూపము చేత తన యందు అదే వికసిస్తూ ఉన్నది. జ్ఞాని అయినప్పటికీ కూడా ఎంతవరకైతే దేహము ఉంటుందో అంతవరకు కూడా జీవునికి ఈ దేహ గృహమునందు చిత్తత్యాగము అనేటువంటిది, చిత్తాన్ని వదిలించుకోవడం అనేది సంభవించదు. ఎలాగంటే జీవించి ఉండేటువంటి వారికే చిత్తం యొక్క త్యాగము ఎలా సంభవిస్తుందయ్యా? ఎందుకు? అది చింతిస్తేనే ప్రతిక్రియ జరుగుతుంది కాబట్టి. కానీ యథాప్రాప్తమైనటువంటి వ్యవహార కాలమందు కూడా నేను సంగమై రెండవది లేనిది అయి కూటస్థమై ఉన్నటువంటి చిన్మాత్రుడను, నేను శుద్ధ చిద్రూపుడను, నేనేమీ కూడా చేయడం లేదు అనే ఈ ప్రకారమైనటువంటి అంటే క్రియారహితమైన నిష్క్రియమైన, అంటే క్రియ చేస్తూ కూడా కార్యముతో సంగము లేకుండా ఆత్మస్వభావ స్థితి చేత కర్మ యొక్క శబ్దము కానీ ఆ శబ్దం యొక్క అర్థాల యొక్క భావన కానీ కూడా పుట్టకుండా ఉంటే అప్పుడు కర్మ అకర్మల యొక్క వికల్పాన్ని వదిలివేసినట్లే. అలా వదిలేసి జీవ చైతన్యం స్వయంగానే పుట్టనటువంటి బ్రహ్మరూపమే అవుతూ ఉంటుంది కదా. కాబట్టి కర్మ కానీ ఆ కర్మల యొక్క వికల్పాన్ని వదిలిపెట్టకుండానే, అంటే కర్మలను గురించి ఆలోచన చేయకుండా, కర్మ లేకపోవడాన్ని గురించి కూడా ఆలోచన చేయకుండా ఉన్నప్పుడు, వాటిని వదిలిపెట్టకుండా ఉన్నప్పుడు, అంటే ఆ కర్మ గురించి కర్మ లేకపోవడం గురించి కూడా ఉన్న ఆలోచన వదిలిపెట్టకుండా ఉంటే శరీరమాత్రము చేతనే విహితమైనటువంటి కర్మలను త్యజించేటువంటి వాడు, అంటే మంచి కర్మలను శారీరక దృష్టి చేత ఇది నేను అనే భావన చేత త్యజించేటువంటి వాడు, చేయవలసినటువంటి కర్మలు విహిత కర్మలు మంచి కార్యాలు వదిలేసేటువంటి వాడు, కర్మత్యాగము ఒకంతైనా సరే చేసినటువంటి వాడు కానే కాడు అని చెబుతూ బోధాదిదంతా సంవిత్తే స్వయం విలయనాత్తు యత్ జగతస్థం విదుస్త్యాగామసంగం మోక్షమేవచ. జ్ఞానము చేత దృశ్య ప్రతిభాసము స్వయంగానే లయించిపోతుంది. జగత్తు యొక్క అత్యంత భావము, అసలు లేని జగత్తు లేనిదే అనే భావము ఎప్పుడైతే ఉత్పన్నము అవుతూ ఉంటుందో అదే కదా త్యాగము అని చెప్తారు. అదే కదా సంగము లేకుండా ఉండుట అసంగము అని చెప్తారు. అదే మోక్షము అని కూడా చెప్పబడుతూ ఉంటుంది. అంటే జ్ఞానము చేత గనక దృశ్యము స్వయంగా లీనమైపోయిందనుకో, అలా విలయమైపోవడం వలన సంభవించేటువంటి జగత్తు యొక్క అత్యంతాభావము ఏదైతే ఉన్నదో, అంటే లేని జగత్తును లేని దానిగానే చూడగలిగినటువంటి భావము ఏదైతే ఉన్నదో అదే జగత్తు యొక్క జగత్తును వదిలివేయడం, ఆ జగత్తు యొక్క త్యాగము అని దాని చేత అంటబడనిది కాబట్టి అసంగమని అదే మోక్షమని కూడా చెప్పబడుతూ ఉంటుంది. వేదన చిదాభాస రూప చైతన్యము ఉన్నప్పుడే వేద్యం అంటే విషయం అనేటువంటిది ఉంటుంది. ఎప్పుడైతే చిదాభాస రూప చైతన్యము ఉంటుందో అప్పుడే విషయం అనేటువంటిది ఉంటుంది. కానీ అక్కడ వేద్య దృష్టి ఏ విధంగా విషయ దృష్టి కనుక యథార్థముగా కూడా అంటే తత్వదృష్టి చేత ఉత్పన్నముగా కండానే ఉంటుంది కాబట్టి అది లేనిదే అవుతుంది. ఆ విధంగా అయితే ఇంకా ఎక్కడ ఏమి వేదనం ఉంటుంది? ఉండదు కదా అని చెబుతూ, అంతేకాదు విషయోన్ముఖత్వాన్ని కనుక త్యజించినట్లయితే ఏదైతే తెలుసుకుంటున్నామో ఆ తెలుసుకునేటువంటి విషయాలను మనం వదిలివేశామనుకో, శుద్ధమైనటువంటి వేదనమే మిగులుతుంది. ఆ వేదనము అంటే చిదాభాస రూప చైతన్యము మాత్రమే. ఏదైతే ఉన్నదో అదే దాని యొక్క స్వరూపముగా కలిగి ఉంటుంది. అలాగా ఈ యొక్క చిదాభాస రూప చైతన్యం యొక్క స్వరూపము ఏదైతే కలిగి ఉన్నదో అది వేదనము కాదు, అంటే కర్మ కాదు, అంటే ఏంటి క్రియారూపము కానే కాదు, శాంతమైనటువంటి బ్రహ్మమే అవుతూ ఉన్నది. ఏ విధంగా అంటే ఇప్పుడు నీళ్ల యందు ప్రతిబింబించేటువంటి మేఘములాగానే, అంటే నీళ్ళల్లో మనకి నిశ్చలముగా ఉన్నటువంటి నీళ్ళల్లో పైనున్నటువంటి మేఘాలు ప్రతిబింబిస్తాయి, పైనున్న మేఘాలు నీళ్ళల్లో ఉన్నట్లుగా మనకు కనబడుతూ ఉంటాయి. అలాగే ఈ బుద్ధి ద్వారా ఈ ఉపాధుల యొక్క వ్యాపారము చేత వికసించినదే అవడం చేత ఈ చిదాభాస రూపమైనటువంటి చైతన్యము కూడా క్రియారూపమనే కదా చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి అనుభవజ్ఞులైనటువంటి వారు ఈ చిదాభాస శూన్యమునే మోక్షము అని చెప్తారు. అటువంటి వారి యొక్క ఉపదేశవాణి అంటే ఆ మహనీయులు చెప్పినటువంటి ఆ యొక్క ఆ ఉపదేశించేటువంటి వాక్కు వివేకవంతుడకు శిష్యుని గురించి మాత్రమే అయి ఉంటుంది. కాబట్టి ఓ రామచంద్ర, దేహము ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా కర్మల యొక్క త్యాగము అనేటువంటిది సంభవించరాదు. శరీరం ఉన్నంత వరకు కూడా మరి కర్మలను అంటే క్రియలను వదిలిపెట్టడం అనేటువంటిది సాధ్యం కాదు. కర్మను ఎవరైతే పూజిస్తారో వారు దాని మూలాన్ని వదిలేకుండా ఉంటారు. అంటే ఆ క్రియను ఎవరు ఆదరిస్తారో, ఎవరు సంగము కలిగి ఉంటారో అప్పుడు వారు దాని యొక్క మూలాన్ని వదిలిపెట్టలేరు. ఇంకా కూడా మనుజునకు తన కర్మ యొక్క మూలము ఏ విధమై ఉంటుంది? వాసనలతో నిండిపోయి ఉంటుంది. కోరికలతో, ఇచ్చలతో, ఇష్ట అయిష్టాలతో వాసనామయమై ఉంటుంది. మన సంబంధమైనటువంటి ఈ చిదాభాస రూపముకు సంవిత్తే అయ్యున్నది అని చెబుతూ సాచాదేహం సముచ్చేత్తు మృతే బోధాన్న శక్యతే రామ కేవలమేషాంతః కర్మమూల కరాపర. అటువంటి చిదాభాస రూపమైనటువంటి సంవిత్తు యొక్క ఉచ్ఛేదనము దేహము ఉండేటంత వరకు కూడా జ్ఞానము చే తప్ప మరి దేని చేత కూడా సాధ్యము కానే కాదు. కాబట్టి రామ, కేవలము ఈ చిదాభాస రూపమైనటువంటి సంవిత్తు అంటే జ్ఞానము అంతఃకరణమున ఉన్నటువంటి అంటే మనోబుద్ధి చిత్తాహంకారాల యందలి ఇతర కర్మల యొక్క మూలములగు కామవాసనాదులను అంటే కోరికల యొక్క మరి కోరికతో చేసేటువంటి ఇచ్చల యొక్క ఆ కామవాసనాదులను కలుగజేసేటువంటిదియే అయ్యి ఇక కర్తృత్వకారులంతా కూడా అదే ఏ విధంగా కర్తృత్వకారులు ఉంటారు అంటే నేను కర్తను అనేటువంటి దానిలో వారులందు అది గొప్పగా కనబడుతూ ఉంటుంది. సూక్ష్మ సంవిద సంవిత్య స్వయత్నేన నికృణ్యతే ఏన సంవిద సంవిత్య స్వయత్నేన విచార్యతే. కాబట్టి ఎవడైతే చిదాభాస రూపమైనటువంటి సంవిత్తును మూలమైనటువంటి ఆ జ్ఞానముతో సహా వాని యొక్క స్వకీయమైన ప్రయత్నము చేత అంటే ఆత్మవిచారము చేత యథార్థముగా తెలుసుకుని దాని యొక్క స్వరూపాన్ని తొలగద్రోసి శుద్ధమైనటువంటి చిద్రూపాన్ని తెలుసుకుంటూ ఉన్నాడు. అతడు అటువంటి సూక్ష్మమైనటువంటి చిదాభాస సంవిత్తు యొక్క అనుసంధానము గావించకుండా ఉండడం అనేటువంటి స్వయత్నము చేతనే దానిని ఛేదించి వేస్తూ ఉన్నాడు
అని చెబుతూ, అంటే తేన సంస్కృతి వృక్షస్య మూలకాశో వితన్యతే, అతడే ఆ సంసార వృక్షము యొక్క మూలాచ్ఛేదనాన్ని గావించిన వాడు ఆగుతూ ఉన్నాడు. అంటే ఓ రామ, ఈ కోరికలు ఈ వాసనలు మొదలైనటువంటివి ఇతర కర్మలు వీటన్నింటినీ కూడా పుట్టకుండా చేసేటువంటిది ఏంటి అంటే గొప్పది అయినటువంటి ఈ సూక్ష్మ చిదాభాస రూప చైతన్యము. అంటే అసంకల్పము, అసంకల్ప రూపములో ఉన్నటువంటిది అంటే దృశ్యభావన రాహిత్యము అనేటువంటిది చేసి, లేకపోతే ఆత్మ యొక్క స్థితి రూపమునందే తన యొక్క స్వకీయమైనటువంటి ప్రయత్నము చేతనే ఛేదించి వేయబడుతూ ఉన్నది. ఏంటది? ఈ కామముతో వాసనలతో ఉన్నటువంటి ఇతర కర్మలు మొత్తం కూడా ఈ యొక్క దృశ్య భావన రాహిత్య రూపమైనటువంటి లేకపోతే ఆత్మస్థితి రూప స్వప్రయత్నము చేత కూడా ఛేదించి వేయబడుచూ ఉన్నది. ఎవడైతే ఈ చిదాభాసును గురించి తనదైనటువంటి స్వకీయమైన ప్రయత్నము చేత బాగా విచారించి దృశ్య భావనారహితుడై ఇక ఈ విషయ సంబంధమైనటువంటి వాసనలు నశింపజేసుకొని యథార్థమైనటువంటి ఆ చిద్వస్తువగు ఆత్మయందు మాత్రమే స్థితుడై ఉండాలి. అలా ఎవడైతే స్థితుడై ఉంటాడో అతడు ఇక సంసార వృక్షం యొక్క మూలాన్ని ఛేదించి వేస్తూనే ఉన్నాడు. అచేతనాకాశమనన్యదేకం తదేవమస్తిత్విదమర్ధహీనం తద్వ్యోమరూపం యత ఏతదేవం నిరామయం చేతన సారమాహు. అంటే ఎలాగంటే ఈ చిదాభాస వర్జితమైనటువంటిది, చిదాభాసుణ్ణి వదిలివేస్తే అది ఎలా ఉంటుంది? ఆకాశ రూపమై ఏమీ లేనిది అయి ఉంటుంది. అప్పుడు సజాతీయమైన లేదు విజాతీయమైనటువంటి స్వగత భేద శూన్యమై నాది ఇతరులది అనేటువంటి భేదము నశించిపోయి కేవలము రెండవది లేని అటువంటి ఒక్కటే అయినా ఏకమయ్యున్న దృశ్య పదార్థ రహితమైనటువంటి, అంటే ఈ దృశ్య పదార్థాలన్నీ నశించిపోయినటువంటి, అవి నశించిపోగా మిగిలి ఉండేటువంటి బ్రహ్మము మాత్రమే కదా ఉంటుంది. అంటే చిదాకాశ రూపమై నిరామయమైనటువంటి ఆ బ్రహ్మమే సమస్త చేతనాల యొక్క సారము అని కూడా బ్రహ్మవేత్తలందరూ పలుకుతూ ఉన్నారు. అంటే చిదాభాసరహితమైనటువంటి ఆకాశమై ఉంటుంది, ఏకరసమాత్రమై ఉంటుంది, సజాతీయ భేద వర్జితమై ఉంటుంది, దృశ్య శూన్యమై ఉంటుంది, చిదాకాశ రూపమై ఉంటుంది. దుఃఖము మొదలైనటువంటి వికారాది దోషాలు అన్నీ కూడా నశింపజేసినటువంటి కేవలము నశించిపోగా మిగిలి ఉన్నటువంటి బ్రహ్మము మాత్రమే ఈ ప్రపంచమునందు యథార్థంగా ఉన్నది, రెండవది లేనే లేదు. అది ఏ చేతనులమకు మన యొక్క మన అందరి యొక్క పరమార్థ రూపము అని అదే కదా సారము అని కూడా తెలియజేయబడినది. నిరూప్యతేత్ర ప్రథమం సర్వం శివమయం జగత్ కర్మ బీజం తదాన్విష్య సమూలం వినివార్యతే. ఈ జగత్తంతా కూడా ఏంటి? శివమయమే, శివముతో కళ్యాణముతో శుభముతో నిండిపోయినదని మొదట నిరూపించి ఆ తర్వాత కర్మ బీజాన్ని కూడా వెతికి దానిని అంటే కర్మ బీజమును కూడా సమూలంగా నివారించడం ఇలాగా అని ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున కర్మబీజ దాహ యోగోపదేశము అనేటువంటి దానిని గురించి శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. అవేదం వేదనస్య మునీంద్ర క్రియతే కథం నాసతో విద్యతో భావో నాభావో విద్యతే సతః.
ఓ మునీశ్వర, అవేదనమని అంటే అక్కడ వేదనము అంటే తెలియబడేటువంటిది జ్ఞానము, ఇక్కడ అవేదనము అంటే జ్ఞానరహితమైనదని. అంటే వేదనము అంటే జ్ఞానమే కదా. అలాగే ఈ జ్ఞానాన్ని ఎలా చెబుతూ ఉన్నారు? అసత్తునకు ఉనికి కానీ సత్తునకు లేమి కానీ లేదు కదా. అంటే ఇక్కడ శ్రీరామచంద్రుడు అవేదనము అనేటువంటి పదానికి జ్ఞానరహితము అనేటువంటి అర్థాన్ని తీసుకొని ఇటువంటి ప్రశ్న చేశాడు. అయితే అదే పదానికి ఆ శ్రీ వశిష్ఠ మహర్షి అయితే వేదనము అనేటువంటి దానికి, అవేదనము అనేటువంటి దానికి చిదాభాసరహితమైనటువంటి చైతన్యము అని శ్రీ వశిష్ఠుల యొక్క భావము. ఈ విధంగా అంటే అప్పుడు ఏమని అడిగాడు? ఓ మునీశ్వర, జ్ఞానరహితమైనదని అంటే ఇక్కడ అవేదనము అని ఎలా చెబుతూ ఉన్నారు? అసత్తుకు ఉనికి లేదు, సత్తుకు లేమీ లేదు, ఏదీ లేదు కదా అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః యథా తథైవ సుకరం వేదనా వేదనం స్వయం. ఓ రామచంద్ర, ఎప్పుడూ కూడా అసత్తునకు ఉనికి ఉండదు, అలాగే సత్తునకు లేమీ ఉండదు. అంటే లేని దానికి ఉనికి ఉండదు, ఉన్నదానికి లేమీ ఉండదు. కానీ ఈ లేదనుట మరి సిద్ధాంతమై ఉన్నదో అప్పుడే కదా స్వయంగా వేదనము అవేదనమగుట అనేటువంటిది సులభమై ఉన్నది అని చెబుతూ, అంటే వేదనము అంటే జ్ఞానము, అవేదనము అంటే జ్ఞానరహితము అనేటువంటిది. ఇప్పుడు స్వయంగా వేదనము అవేదనమగుట ఏది తెలియబడుతుందో అది లేకుండా పోయింది. తెలియబడిందేంటి అంటే విషయాలతో కూడినటువంటి దృశ్యమాన వస్తుతది. అదంతా కూడా ఏది తెలియబడిందో ఆ తెలియబడినటువంటిది మొత్తం నశించిపోయింది. అప్పుడు నశించిపోయినప్పుడు ఏ విధంగా ఉన్నది అంటే చిదాభాసరహితమైనటువంటి, అక్కడ చిదాభాసుడు లేకపోవడం ఏముంది, జగత్తు ఉన్నది. చిదాభాస సహితముతో ఉన్నటువంటి చైతన్యం ద్వారా జగత్తు లేదు అని చెబుతూ, అందుకే అప్పుడే స్వయంగా వేదనం అనేటువంటిది అవేదనమగుటం అనేటువంటిది సులభమై ఉన్నది. ఈ వేదనం యొక్క శబ్దము ఆ శబ్దము యొక్క అర్థము రెంటినీ కూడా ఎలాగంటే రజ్జువునందలి సర్పంలాగానే, ఎండమావుల ఎందలి నీటిలాగానే, భ్రమతో కూడుకొని ఉన్నట్లుగానే అసత్యముగానే ఉదయించినవి అని నీవు తెలియు. ఎలాగంటే ఈ వేదనము అనేటువంటి శబ్దముల యొక్క అర్థముల రెంటినీ కూడా మరి తాటి యందు పామును చూసాం, అక్కడ పాము ఉన్నదా లేనిదే.
అది అలాగే ఎండమావుల ఎందలి నీటిని చూసాం, అలలు చూసాం, నీరు ఉన్నదా? లేదు. అలాగననే భ్రమలతో కూడుకొని ఉన్నటువంటిది గాను అసత్యముగానే లేకనే ఉన్నట్లుగా ఉదయించినవి అనే విషయం నీవు తెలియాలి. కాబట్టి ఓ రాఘవ, ఈ రెండింటి యొక్క విస్మరణమే పరమశ్రేయమై ఉన్నది. వాని యొక్క జ్ఞానము దుఃఖమును కలుగజేయనిదియే అగుతూ ఉన్నది. వాస్తవానికి విషయాలు బాధింపబడటాన్ని బట్టి చైత్యముగానే లేకపోతే వేద్యమే లేకుండా ఇక వేద్యమే లేకయుండగా ఇక చేతనము కానీ వేదనము కానీ అంటే వాటికి జ్ఞానము ఎలా ఉండగలదయ్యా? లేదు కదా. కాబట్టి నీవు సద్రూపమైనటువంటి ఆత్మనే ఎరుగు, అసద్రూపమైనటువంటి చిదాభాసునే నీవు ఎరగనవసరం లేదు. వేదనము యొక్క శబ్దార్థాల యొక్క జ్ఞానము జీవునకు గొప్ప దుఃఖాన్ని కలుగజేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ జ్ఞప్తి యొక్క శబ్దము దాని యొక్క అర్థముల యొక్క బోధను సమూలంగా ఛేదించివై, అలా ఛేదించి వేసి సుఖపూర్వకంగా ఉండు. సర్వావబోధావసరే జ్ఞప్తి శబ్దార్థయోరిహ నిర్వాణోదయ ఇత్యేష పరమో మితి శామ్యతాం. రామ, సర్వవిధ అంటే త్రిపుటీబోధ లక్షణమైనటువంటి వ్యవహార కాలమందు ఈ వ్యావహారిక జ్ఞప్తి అనేటువంటిది శబ్దమునందు శబ్దము యొక్క అర్థమందు కూడా సర్వ అర్థపరమైనటువంటి ఈ కూటస్థ చిన్మాత్రాన్ని సర్వశబ్దపరమ ఓంకారము చేత నీవు లక్షించు. అలాగా ఓంకారము చేతనే లక్షించి ఈ శుద్ధాత్మయే నిర్వాణము అనేటువంటిది ఉదయిస్తుంది అని నిశ్చయించి ఏ విక్షేపం కూడా లేకుండా నీవు ఆ విధంగా వ్యవహరించు. అంటే సర్వ త్రిపుటీబోధ రూప వ్యవహార కాలమందు కూడా నీవు వ్యావహారికమైనటువంటి జ్ఞప్తి ఉంటుంది కదా, అది ఆ శబ్దము ఆ శబ్దం యొక్క అర్థముల కంటే కూడా ఇతరమై సమస్త దృశ్యానికి కూడా ఇతరమై వేరేది అయి ఉన్నటువంటి ఓం అనేటువంటి పదమును మాత్రమే లక్షితమైనటువంటిది లక్షించు. ఆ విధంగా దాని ఆ లక్షితమైనటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో అదే మోక్షము. ఆ మోక్షము ఉదయించేదాకా దాని ద్వారానే ఈ నిర్వాణము అనేది ఉదయిస్తుంది అని నిశ్చయించు. ప్రశాంతముగా ఉండుగాక, విక్షేపరహితముగా కూడా వ్యవహరించుగాక.
వివేకి అయినటువంటి వాడు తన యొక్క శుభకర్మ కానీ అశుభకర్మ కానీ ఈ రెంటినీ కూడా నశింపజేయవలే. అలా నశింపజేసేసి అవి వాస్తవంగా విచారించి చూసినప్పుడు వాస్తవంగా లేవు అనేటువంటి ఈ బోధ చేతనే, తత్వజ్ఞానము చేతనే శాశ్వతమైనటువంటి వస్తుతత్వం యొక్క జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు, శాశ్వత వస్తువును గురించి తెలిసినప్పుడు అశాశ్వత వస్తువు అనేటువంటిది నశించిపోతుంది. అంటే ఆ యొక్క ఆ శుభ అశుభ కర్మల రెంటినీ కూడా ఆ నాశము చేయాలి అనేటువంటి ప్రయత్నం సిద్ధిస్తుంది. కర్మమూలాని కాషేణ సంసారః పరిశామ్యతి సువిచారితమన్విష్టం యావత్ కర్మ న విద్యతే. అంటే కర్మ యొక్క మూలాన్ని, కర్మ యొక్క మూలము అంటే చిదాభాస రూప సంవిత్తుని ఛేదించడం చేతనే ఈ సంసారము అనేటువంటిది శమించిపోతుంది. మూల ఫల పుష్ప శాఖోపశాఖా సహితమైనటువంటి ఈ కర్మ వృక్షమంతా కూడా లేదు అనే కదా పూర్ణమైనటువంటి విచారము చేత చూడబడేటువంటిది. ఇంకా కూడా శాస్త్రాల యొక్క అన్వేషణము చేత కూడా ఇది ఎరుగబడినటువంటిది. ఎలాగంటే కర్మము యొక్క మూలాన్ని అంటే చిదాభాసుని ఏ విధంగా ఈ చిత్తు ఆభాసము లేకనే ఉన్నట్లుగా ఏదైతే గోచరిస్తూ ఉన్నదో అదే కదా కర్మము యొక్క మూలము. దానిని ఛేదించడము చేత సంసారము లెస్సగా శమించిపోతుంది. ఎప్పుడైతే కర్మల యొక్క మూలము వాసనలు నశించిపోయినవో అప్పుడిక చావు పుట్టుకలతో కూడినటువంటి ఈ యొక్క ఉపాధి శరీర దేహాదులు అనేటువంటి సంసారము ఎప్పటికీ కూడా రాదు, అది శాశ్వతంగా నశించిపోతుంది. అంటే అది ఎలాగంటే కూటస్థ ఆత్మదర్శనము చేత సర్వకర్మ మూలమైనటువంటి ఆ చిదాభాసుని యొక్క ఉచ్ఛేదనము సంభవిస్తుంది. మరి కర్మము యొక్క లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి ఈ యొక్క అస్థిరమైనటువంటి జగత్తు ఎలా నశించబడుతుంది అంటే కూటస్థ ఆత్మదర్శనము చేత సర్వము నశించిపోతుంది సంసారం. సర్వకర్మలకు కూడా మూలమైనటువంటి చిదాభాసుని లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి ఈ శరీర అస్థిర దేహాలు సత్యమనేటువంటి భావన అనేది సర్వకర్మల మూలమైనటువంటి ఉపాధులు ఉత్పన్నమైనప్పుడు ఇక అది పరమాత్మ యొక్క స్వకీయమైనటువంటి తనదైనటువంటి సర్వసాక్షిత్వ స్వరూప సందర్శనము చేత మాత్రమే చిదాభాసుని యొక్క ఉచ్ఛేదనము అనేది సంభవిస్తుంది. కాబట్టి కర్మ సమూలంగా నశించేటంత వరకు కూడా ఆత్మను గురించి బాగా అన్వేషించి దానిని గురించి ఎల్లప్పుడూ కూడా విచారించాల్సిందే అని తెలియజేస్తూ, ఎలాగంటే బిల్వమధ్య తన యందే బీజాదులను కలగజేస్తుందో, ఇప్పుడు బిల్వ ఫలం ఉన్నది, అదేం చేస్తుంది? తన యందే విత్తనాలను కలగజేస్తుంది. అవి ఆ బిల్వం కంటే కూడా కొంచెమే అయి ఉన్నప్పటికీ కూడా ఏమాత్రము కూడా వేరు కానే కావు. చిద్రూపము అనేటువంటి ఈ బిల్వం కూడా తన యందే చిత్తము అనేటువంటి పేరు కలిగిన క్రియాకారకాది త్రిపుటిని రచిస్తూ ఉన్నదో, అదే ఆ చిద్రూపము కంటే కూడా లేశమైనా కూడా అది భిన్నము కానే కాదు. కాబట్టి ఈ భూలోక అంతర్గతములైనటువంటి ఈ జంబూ ద్వీపాదులు ఆ భూలోకమున కంటే వేరా కాదు కదా. అలాగే భూమి కంటే ఎన్ని ద్వీపాదులు ఉన్నా కూడా అవి భూమి కంటే వేరుగానట్లుగానే ఆకాశము దానికి అంతర్గతములైనటువంటి భూత భువనాదులు కూడా సన్మాత్రమైనటువంటి పరమాత్మ కంటే వేరా అంటే ఎప్పటికీ వేరు కావు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.